అందాన్ని ఆస్వాదించండి కానీ తుంచేయకండి. అలా చేస్తే ప్రపంచమే అంధకారమైపోతుంది. కష్టాలు మనుషులకు కాక రాళ్లకు వస్తాయా అని అంటుంటారు. మన దేశంలో ఒక మహిళ పడుతున్న కష్టాన్ని చూసిన చాలా మందికి కన్నీరు ఆగటం లేదు. ఆ కష్టం పగవాడికి కూడా రాకూడదు అని ఇప్పుడు దేశంలో ఒక సంఘటనను చూసి ఆ దేవుడిని చాలా మంది ప్రార్థిస్తున్నారు. ఆ మహిళను అంతలా హింసిస్తున్న రాక్షసుల కంటే హీనమైన మనుషులు మన సమాజంలో ఉన్నారంటే వాళ్ళను ఏమి చేయాలో ఈ వీడియో పూర్తిగా విన్న తరువాత కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. మహిళలకు రక్షణ లేని రాష్ట్రాలకు మన దేశంలో ర్యాంకింగ్ ఇస్తే ఆ రాష్ట్రం నెంబర్ వన్ ర్యాంక్ సాధిస్తుంది. అలాంటి రాష్ట్రంలో రెండు వేల ఎనిమిదిలో పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలకు తల్లైన మహిళపై అత్యాచారం జరిగింది. బాధితురాలు ఇదే విషయాన్ని పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. దీంతో ఆమెపై దాడి చేసిన వారిని పోలీసులు అరెస్టు చేశారు. ఈమెపై రెండు వేల పదకొండులో ఒకసారి, రెండు వేల పదమూడులో ఒకసారి యాసిడ్ దాడి జరిగింది. రెండు వేల పదిహేడు మార్చిలో ఈమె ట్రైన్లో వెళ్తున్న సందర్భంలో మళ్లీ ఒకసారి యాసిడ్ దాడి జరిగింది. తీవ్ర గాయాలు కావడంతో ఈమెను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రత్యేకంగా వెళ్లి పరామర్శించి నష్టపరిహారం కూడా చెల్లించారు. ఈ సంఘటన మరొక ముందే మళ్లీ జులై రెండు వేల పదిహేడులో నీళ్లు పట్టుకుందామని బయటకు వచ్చిన ఈమెపై మళ్లీ బైక్ పై వచ్చిన కొంతమంది వ్యక్తులు యాసిడ్ దాడి చేశారు. ఇప్పుడు ఈమె పరిస్థితి విషమంగా ఉంది. రెండు వేల ఎనిమిదిలో జరిగిన అత్యాచార కేసుపై కోర్టులో ఇంకా విచారణ కొనసాగుతూనే ఉంది. అది అలా ఉండగానే ఈమెపై నాలుగు సార్లు యాసిడ్ దాడి చేశారు. ఈమె గత కొంతకాలంగా ఒక హాస్టల్లో ఉంటూ యాసిడ్ దాడి బాధితుల కోసం ఏర్పాటు చేసిన కేఫ్ లో పనిచేస్తోంది. ఎన్నో కష్టాలను అవమానాలను ఎదుర్కొంటూ తన శరీరాన్ని నిలువెల్లా యాసిడ్ తో కాల్చేస్తున్న చెక్కు చెదరని ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్తున్న ఈమె నుండి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఈమె కేసు పెట్టడం వల్ల అరెస్ట్ అయిన వాళ్లే ఈమెపై కక్షతో ఇలా యాసిడ్ దాడి చేస్తున్నారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అత్యాచారం జరిగి పది సంవత్సరాలవుతున్నా కేసు విచారణను కోర్టులో ఇంకా కొనసాగిస్తున్న మన న్యాయ వ్యవస్థది తప్ప అసలైన నిందితులను పట్టుకోవడంలో విఫలం చెందుతూ వారికి తగిన బుద్ధి చెప్పటంలో విఫలమవుతున్న మన పోలీసులది తప్ప, లేక కనీసం రక్షణ లేని సమాజంలో పుట్టడం మన మహిళలు తప్ప ఈ నరరూప రాక్షసులకు లేదా అంతం. మహిళలను ప్రపంచంలోనే ఎంతో గౌరవించే దేశం మనది అని చెప్పుకునే మన ప్రభుత్వాలు, నాయకులు పంతానికైనా సరే ఇలాంటి నీచమైన పనులు చేయాలనే ఆలోచన కలలో వస్తే కూడా వెన్నులో వణుకు పుట్టేలా చట్టాలు మారిస్తే కానీ ఈ శోకం ఆగదు. మహిళ ఏడిస్తే ఇంటికి అరిష్టం అంటారు. మరి మన దేశంలో ఇంతమంది మహిళలు ఏడుస్తున్నారు, మరి మన దేశానికి ఎంత నష్టం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.